ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో ప్రత్యేకంగా అన్నిటికంటే నిర్లక్ష్యం చేయబడిన పుస్తకం యూదా పత్రిక. ఆ పత్రికను ఎందుకు నిర్లక్ష్యం చేశారు అనంటే, చాలామందికి అది ఖండించే పుస్తకం, బెదిరించే పుస్తకం, అనేక మందిని హెచ్చరించి సరిచేసే పుస్తకం. ఆ పుస్తకాన్ని అనేక మంది నిర్లక్ష్యం చేశారు. ఈరోజు మన సంఘాల్లో మనం గమనిస్తూ ఉన్నప్పుడు సంఘాలకు వెళ్తూ ఉన్నారు, కానీ సంఘస్థులందరూ కూడా అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఏ సిద్ధాంతాన్ని నమ్మాలో ఏ సిద్ధాంతాన్ని నమ్మకూడదో తెలియని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి సమయంలోనే అనేక మంది బోధకులు ఈరోజు మత భ్రష్టత్వంలోనికి తీసుకుని వెళ్ళిపోతున్న బోధను మనం గమనిస్తూ ఉన్నాం. ఈ బోధలన్నిటినీ కూడా ఖండించాలి అనే ఉద్దేశంతోనే మనకొక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడుడి అని చెప్పి యూదా ఆ మూల వాక్యాన్ని తీసుకొని ఈ సందేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాడు. ఆ సత్యాన్ని మనం ఎరగాలి, సత్యం కొరకు నిలబడాలి, సత్యం కోసం పోరాడాలి అనే ఉద్దేశంతోనే ఈ పత్రికను నేను మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతోనే ఒక చిన్న ప్రయత్నం, ఒక చిన్న పుస్తకాన్ని రచించడం జరిగింది. మీరందరూ కూడా వాటిని చదివి ప్రభు కొరకు నిలబడి అనేక మందిని మత భ్రష్టత్వంలో నుంచి బయటికి లాగాలని, అగ్నిలో నుంచి లాగినట్లుగా కొందరిని బయటికి లాగి రక్షించాలనే ఆ ఉద్దేశంతోనే ఈ చిన్న పుస్తకాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క సందేశాలన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అంత మాత్రమే కాదు, ఇది బైబిల్ కాలేజీలో కూడా టీచ్ చేశాం. మీ అందరికి కూడా ఈ పుస్తక రూపంలో మీకు చేరవేయాలని మేము ఆశిస్తూ ఈ పుస్తకాన్ని మేము మీకు అందిస్తూ ఉన్నాం. మీరు వాటిని కొనుక్కొని మీరు చదవండి, మీ సంఘాలను కూడా నిలబెట్టుకోవాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున Illuminating Ministries YouTube channel subscribers అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. Illuminating Ministries పుస్తక పరిచర్యలో భాగంగా యూదా పత్రిక అధ్యయనానికి సంబంధించినటువంటి ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాడుడి అనే ఈ యొక్క నూతన పుస్తకాన్ని మేము ఈ యూట్యూబ్ వేదికగా విడుదల చేయడానికి సంతోషిస్తున్నాం.
ఎవరైతే ఈ యొక్క పుస్తకాన్ని కొనుగోలు చేయదలిచారో వాళ్ళు మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే కమెంట్ బాక్స్లో ఉన్నటువంటి ఒక Registration Link మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ లింక్ మీద మీరు క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది కనిపించడం జరుగుతుంది. మొదటిగా మీరు Illuminating Ministries పుస్తక పరిచర్య గురించి ఏ విధంగా తెలుసుకున్నారు అని ఒక క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. సో దీని ద్వారా మా పరిచర్య గురించినటువంటి సమాచారం అనేది మీకు ఎలా తెలిసింది అనేది క్రింద ఇచ్చినటువంటి ఆప్షన్స్ ద్వారా మాకు తెలుస్తుంది. సో మీ యొక్క విలువైన సమాచారాన్ని ఈ కింద ఇచ్చినటువంటి ఆప్షన్స్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా జరిగిన తర్వాత ఈ పుస్తకాన్ని మీరు ఏ చిరునామాకైతే పొందదలిచి ఉన్నారో వాటికి సంబంధించినటువంటి మీ యొక్క వ్యక్తిగత సమాచారం అనేది మీరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా మొదటిగా మీ పేరు, తర్వాత మీ ఫాదర్ లేదా హస్బెండ్ నేమ్ అనేది రాయాల్సి ఉంటుంది. సన్ ఆఫ్ అయితే సన్ ఆఫ్ అని రాస్తారు, డాటర్ ఆఫ్ అయితే డాటర్ ఆఫ్ అని రాస్తారు. సో ఎగ్జాంపుల్గా ఇక్కడ మా యొక్క పేరు కూడా ఇవ్వడం జరిగింది. మీరు మీ యొక్క పేరును నమోదు చేసుకుంటారు కాబట్టి మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా మీ పేరుతో పాటుగా door number, street name, village name, అలాగే మండల్ నేమ్, డిస్ట్రిక్ట్ నేమ్ కూడా రాయవలసి ఉంటుంది. అలాగే పిన్ కోడ్ కూడా సరి అనేది నమోదు చేయాలి. ఒకవేళ పిన్ కోడ్ కనుక మీరు తప్పుగా ఎంటర్ చేసినట్లయితే మీరు మాకు ఇచ్చినటువంటి అడ్రస్కి బుక్ అనేది చేరడం కష్టమవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఒకసారి చూసుకొని ఎంటర్ చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే మీరు ఏ ఫోన్ నెంబర్తో అయితే మాకు Registration అనేది చేస్తున్నారో ఆ ఫోన్ నెంబర్ని మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే ఈ స్క్రీన్లో మీకు కుడివైపు కనిపిస్తున్నటువంటి ఫోన్పే QR code కానీ లేదా ఆ ఫోన్పే నెంబర్కి కానీ ఈ పుస్తకానికి సరిపడినటువంటి అమౌంట్ కనుక మీరు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసినట్లయితే మీరు ఏ నెంబర్తో అయితే చేశారో ఆ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే మీరు ఎంటర్ చేసిన తర్వాత మీరు చేసినటువంటి ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని మీ మొబైల్లో సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా సేవ్ చేసిన తర్వాత మీరు ఏదైతే స్క్రీన్ షాట్ తీశారో ఆ స్క్రీన్ షాట్ని మాకు ఇక్కడ మీరు ప్రూఫ్ కింద పంపించవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కింద యాడ్ ఫైల్ అని ఉంది కదా, దాని మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. బ్రౌజ్ అనే ఆప్షన్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అందులో మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఫోన్లో ఈ విధంగా చూపిస్తుంది. ఇలా చూపించిన తర్వాత మీరు సేవ్ చేసినటువంటి ఆ స్క్రీన్ షాట్ ఎక్కడైతే ఉందో ఇందులో మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇలా అప్లోడ్ చేసిన తర్వాత మీ యొక్క పేమెంట్ స్క్రీన్ షాట్ అనేది మా యొక్క Registration ఫామ్లోనికి అప్లోడ్ అయ్యి సేవ్ అవ్వడం అనేది జరుగుతుంది. వన్స్ ఒక్కసారి కనుక మీరు చేసినటువంటి స్క్రీన్ షాట్ అప్లోడ్ అయితే కింద సబ్మిట్ అనే బటన్ అనేది కనిపించడం జరుగుతుంది. ఆ సబ్మిట్ బటన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క Registration ప్రక్రియ అనేది పూర్తవడం జరుగుతుంది. వన్స్ ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఫైనల్గా you have successfully completed your registration, thanks for purchasing our book, your book will be delivered within 7 business days అని మీకు ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. Thank you so much for watching this video.